అసలు మీరు మహాకాళేశ్వరం వెడుతున్నప్పుడే ప్రకృతి అందాలకి ఆటపట్టు. అంత గొప్ప క్షేత్రం. జీవితంలో ఒక్కసారైనా మహాకాళేశ్వరం వెళ్ళకపోతే, మహాకాళేశ్వరంలో కూర్చుని కాసేపు ధ్యానం చేసుకోకపోతే మనుష్య జన్మకి ఏదో కొంచెం కొరత ఏర్పడిన ఏర్పడినట్టెనుసుమండి.
కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండలం kaleshwaram గ్రామంలో వెలిసిన ఈ ఆలయం దట్టమైన అడవి మధ్య, చుట్టూ రమ్యమైన ప్రకృతి రమణీయతల మధ్య Godavari నది ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం చాలా ప్రాచీనమైనది. శివుడు, యముడు దేవాలయాలు ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ Godavari, దాని ఉపనది అయిన ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవాహించడం వలన త్రివేణి సంగమ తీరంగా, దక్షిణ కాశీగా ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. శ్రీశైలం, ద్రాక్షారామం, kaleshwaram అనే త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది.
Godavari ప్రవాహం అంతా కూడా మహర్షులతో నిండిపోయినటువంటి క్షేత్రాలు. ప్రత్యేకించి గౌతముడి యొక్క స్పర్శ ఎక్కువగా ఉన్నది ఎక్కడ అంటే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలోనే గౌతమ మహర్షి Godavari ఒడ్డున చాలా కాలం ఆశ్రమ నిర్మాణం చేసుకుని తపస్సు చేసుకున్నట్టుగా కూడా చారిత్రక సాక్ష్యాలు కనపడతాయి.
ఇప్పుడు అక్కడ ఉన్న పడవ ద్వారా Godavari నది మరియు ప్రాణహిత నది కలిసి త్రివేణి సంగమంలో ఉన్నాం. ఇటు మనం చూస్తుంది Godavari, ఇప్పుడు మనం చూడబోతుంది ప్రాణహిత. ఈ రెండు నదులు కలిసి ఉన్న ప్రాంతంలో మనం ఉన్నామన్నమాట. ఇప్పుడు అద్భుతమైన Godavari నది తీరంలో ఉన్నాం. Godavari నది మనం చూస్తుంది ఇప్పుడు. ఇది ప్రాణహిత. ఈ రెండు నదులు కలిసిన క్షేత్రమే అంతర్వాహినిగా సరస్వతి నది కలవడం వల్ల ఇది త్రివేణి సంగమంగా పేరుగాంచింది. ఇప్పుడు మనం చూస్తుంది ఇసుక మేటలు. అంటే వర్షాకాలంలో Godavari మరియు ప్రాణహిత నదులు కూడా ఉగ్రరూపం దాల్చి అతి వేగంగా ప్రవహిస్తున్నప్పుడు ఈ రెండు నదులు కలిసి చోట ఈ ఇసుకను పక్కకు నెట్టడం వల్ల ఏర్పడ్డ ఇసుక మేటలు ఇప్పుడు మనకు దూరంగా కనిపిస్తుంది. తెలంగాణ మహారాష్ట్రలను కలిపే వారధి, నూతనంగా నిర్మించిన బ్రిడ్జి. భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు.
ఈ Godavari నదీ తీరం అంటే మనం ఉన్నది ప్రస్తుతానికి మనం ఉన్నది మహారాష్ట్ర వైపు. ఇటు నుండి ఆ తీరం వైపు వెళ్తే మనకు Godavari నది వస్తుంది. మనం మళ్ళీ ఒక్కసారి త్రివేణి సంగమంలో ఉన్నాం.
thiveni sangamam ఎక్కడ అని.
అద్భుతమైన త్రివేణి సంగమంలో మనం ఇప్పుడు ఉన్నాం.
మూడు నదులు ఎక్కడ కలుస్తానో చూపిస్తాను. ఇటు ఇటు ఇది ఇదొకటి ఇదొకటి మూడు నదులు.
పడవ ద్వారా ఆ thiveni sangamam వచ్చి ఇటు Godavari అటు ప్రాణహిత నదుల కలయికను చూస్తున్నాం.
ఒకటి మహాకాళేశ్వరం. Godavari పరివాహక ప్రాంతంలో సాక్షాత్తుగా యమధర్మరాజు గారే ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం. ఎంత గొప్ప శివలింగము అంటే, ఒకానొకప్పుడు ఒక చర్చ వచ్చింది, Godavari గొప్పదా గంగ గొప్పదా అని. తీర్మానం చేశారు, గంగయే గొప్పది. ఎందుచేత అంటే గంగానది ఒడ్డున మరణిస్తే, కాశీపట్టణంలో మరణిస్తే శంకరుడు వచ్చి చిట్ట చివర ఆ తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. అస్థికలు తీసుకెళ్లి గంగలో కలుపుతారు పైగా. అందుకని గంగ గొప్పది అన్నారు. Godavari మాతకి గంగ కన్నా గొప్పతనం కావాలి అనుకో అనుకుని ఆవిడ తపస్సు చేసింది పరమశివుడి గురించి. ఏం కావాలని అడిగాడు. నా దగ్గరికి వచ్చి కాసిని నీళ్లు తీసుకుని తాగినా స్నానం చేసినా నువ్వు ఇక్కడ వెలిసి ఉండాలి నా తీరంలో సాక్షిగా. ఇక్కడ నా తీరంలో వెలిసి ఉండి ఎవరు ఇక్కడికి వచ్చి స్నానం చేసినా కూడా శరీరం విడిచిపెట్టక్కర్లేదు, ఈ క్షేత్రానికి వచ్చి స్నానం చేస్తే చాలు నువ్వు మోక్షం ఇస్తానని చెప్పి మాట ఇచ్చానన్నాడు. ఇచ్చానంటే చాలదు, ఇక్కడ ఆవిర్భవించండి. Godavari మాత కోరిక మేరకి అక్కడ ఆవిర్భవించాడు. దీనికి సాక్షి యమధర్మరాజు గారు. ఇక్కడకొచ్చి ఎవరైనా స్నానం చేసి వెడితే వాడి శరీరం పడిపోయినప్పుడు మోక్షం ఇవ్వాలి. అందుకే ఒక పీఠం మీద రెండు లింగాలుంటాయి.
గుడి క్యూ లైన్లో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దర్శనం కోసం వేచి ఉన్న భక్తులు. అతి విశాలమైన దేవాలయ ప్రాంగణం. క్యూ లైన్లో భక్తులు. ఇప్పుడు మనం చూస్తుంది కాళేశ్వర ముక్తేశ్వర స్వాములు. ఒకే ప్రాణఘట్టంపై రెండు శివలింగాలు. ఒక శివలింగం సరస్వతి మా సారీ Godavari మాత కోరిక మేరకై ఈ క్షేత్రంలో వెలిసిన పరమశివుడు, మరొక శివలింగం యమధర్మరాజుకు ప్రతిరూపంగా చెప్పుతారు.
ఎందుకని అంటే ఎంత పెద్ద దేవాలయం. ఇప్పటికీ మీరు వెడితే మీ మనసు మీ ప్రయత్నం లేకుండానే అంతర్ముఖత్వాన్ని పొందుతుంది. అంత గొప్ప క్షేత్రం Godavari ఒడ్డునే వెలిసింది. మీ
kaleshwaram గురించి ముఖ్యంగా మూడు విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ గర్భాలయానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలుంటాయి. గర్భాలయానికే కాదు, దేవాలయ ప్రాంగణానికి కూడా నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలుంటాయి. ఇక్కడ ఇదొక ప్రత్యేకత అయితే, ఈ దేవాలయంలో ఒకే ప్రాణఘట్టంపై రెండు శివలింగాలు ఉండడం మరొక ప్రత్యేకత. ఈ ప్రపంచంలో ఒకే ప్రాణఘట్టంపై రెండు శివలింగాలు ఏ దేవాలయంలో కూడా లేవు. మనకు కాళేశ్వరంలో మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం వెళ్తుంది అమ్మవారి దేవాలయానికి. అమ్మవారి దేవాలయంలో భక్తుల హడావుడి. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది. అక్కడే మనకు కాలసర్పదోష నివారణ పూజలు జరిపిస్తూ ఉంటారు. పూజలు అయిపోయినట్టున్నాయి. గర్భగుడికి తాళం వేసి ఉంది. ఈ ప్రాంతమంతా కూడా కాలసర్పదోష పూజలు చేస్తూ ఉంటారు. శ్రీకాళహస్తి తర్వాత కాలసర్పదోష పూజలు ఇక్కడ ప్రసిద్ధి. చాలా విశాలమైన ఆలయ ప్రాంగణం. మనం చూస్తుంది పడమర సైడు ఉన్న గర్భాలయ ద్వారం. పడమర సైడు బయట నుండి దేవస్థానం ఎంత విశాలంగా ఉందో చూడండి. చాలా పెద్ద విశాలమైన దేవాలయం. ఇదంతా కూడా దేవాలయ ప్రాంగణమే. ఇది పడమర సైడు ఉన్న వ్యూ. ఎందుకంటే పడమర సైడు మనకు ప్రసాదం కౌంటర్ ఉంటుంది. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ప్రసాదం తీసుకుని మనం మన మన కార్యక్రమాలకు వెళ్ళిపోతూ ఉంటాం. మళ్ళొక్కసారి దేవాలయ ప్రాంగణంలో వచ్చాం మనం.
అద్భుతమైన కట్టడాలు. ఇప్పుడు మనం చూస్తుంది తూర్పు సైడ్ ఉన్న రాజగోపురం. మనకు మనకు కనిపిస్తున్న ఆలయం మాత్రం మన ముక్తేశ్వర ఆలయం. ఇప్పుడు మనం చూస్తుంది దక్షిణం వైపు ఉన్న రాజగోపురం. ఇది తూర్పు. ఇంతమంది మన దేవాలయం గర్భగుడి. ఇది మనం గర్భాలయంలోకి తూర్పు ద్వారం.
తిండి లేకున్నా పర్వాలేదు, తిండి లేకున్నా పర్వాలేదు అన్నట్టు చల్లగుంది. తినుని పులిహోర గిట్ల తినుని. పులిహోర
నందీశ్వరుడు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే గండదీపం యమకోణం ఇక్కడ ప్రత్యేకంగా నిర్మించారు. యమకోణం నుండి వెళ్ళి గండదీపం వెలిగిస్తే మోక్షం కలుగుతుందని ఇక్కడ ఒక నమ్మకం. తూర్పు ముఖద్వారంలో ఉన్న గర్భగుడి ఓం నమ శివాయ అని లైటింగ్తో డిస్ప్లే. ప్రధాన ఆలయం, యాగశాల మనం చూస్తుంది. ధ్వజస్తంభం నందీశ్వరుడి వెనకాలే, అంటే తూర్పు సైడ్ ఉన్న
అక్కడ నుండి తీయాలి, అక్కడ నుండి తీయాలి.
ప్రధాన ఆలయం ఎదురుగా
ఓం నమ శివాయ.
ధ్వజస్తంభం. మనం తూర్పు ద్వారం నుండే దైవ దర్శనానికి వెళ్ళొచ్చు, అదే ద్వారం నుండి బయటికి రావచ్చు. ఇది తూర్పు ద్వారం బయట కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం. అద్భుతమైన రాజగోపురం. తూర్పు సైడు మనం గర్భాలయంలోకి అంటే దేవాలయంలోకి వెళ్ళే ముందు మనకు కనిపించిన అద్భుతమైన శివలింగం ఇక్కడ మనం దర్శనం చేసుకుంటున్నాం. ఈ శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం. ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడం నిజంగా మన అదృష్టం అని చెప్పుకోవాలి. ఇక్కడ భక్తులకు గమనికలు.
దేవాలయం నుంచి బయటికి రాగానే ఇక్కడ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం ఉంది. మనం కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయం నుంచి బయటికి రాగానే జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ ఆలయం ఏర్పాటు చేయబడి ఉంది. దేవాలయం బంద్ చేసి ఉంది. సీతారామచంద్ర స్వాములు మరియు కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కొలువై ఉన్న ఈ దివ్యక్షేత్రం కాళేశ్వరం. సీతారాముల కళ్యాణం కోసం ఏర్పాటు చేసిన కళ్యాణ వేదిక. నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలతో అద్భుతమైన శిలా సంపదతో చాలా విశాలమైన ఆలయ ప్రాంగణంతో వెలసిల్లుతున్న శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయాన్ని మనం కూడా దర్శించుకుందామా? వరంగల్ జిల్లాకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కాళేశ్వరం ముక్తేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రులైదాం. ఓం నమః శివాయ.